తెదేపా కార్యాలయం దాడి ఘటనలో మరో నిందితుడిగా మంగళగిరి మాజీ శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డిని చేర్చడం చర్చనీయాంశంగా మారింది. మంగళగిరి తెదేపా ప్రధాన కార్యాలయం 2021న అక్కడి వైకాపా నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, అవినాష్ తదితరుల సహకారంతో తెదేపా కేంద్ర కార్యాలయంలోకి చొరబడి దాడులు చేసి ఆస్తులు ధ్వంసం చేసిన ఘటనలో అప్పట్లో పెద్ద సంచలనమైంది. వైకాపా అధికారంలో ఉండగా జరిగిన ఈ ఘటన ఎలాంటి పోలీసు కేసులు నమోదు కాలేదు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుని తిరగదోడారు, కేసు నమోదు చేశారు. సుమారుగా 127 మంది నిందితులుగా చేర్చారు. 127వ నిందితుడిగా ఆళ్ల రామకృష్ణారెడ్డిని చేరుస్తూ సిఐడి తాజాగా కేసు నమోదు చేసింది. ఇప్పటికే ఈ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి నిందితుడిగా ఉన్నారు. ఆయన్ను ఇటీవల సిఐడి విచారణ కూడా చేపట్టింది. ఇప్పటికే చాలామంది నిందితులు రిమాండ్లో ఉండగా 44 మంది బెయిల్ తెచ్చుకొని ఉన్నారు. ఇందులో ముఖ్యులుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి, అవినాష్లు ఇప్పటికీ సిఐడి విచారణ ఎదుర్కొని ఉన్నారు. తాజాగా ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరును చేర్చడంతో ఆయన అరెస్టు తప్పదన్న సంకేతాలు బయటకు వస్తున్నాయి. అయితే ఈ కేసులో ఈ నలుగురు అరెస్టు తప్పదని, జైలు ఊసలు లెక్కించాల్సిందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. దీనిపైన ఏపీసీఐడి ఎలా వ్యవహరిస్తుందో వేచి చూడాల్సి ఉంది. ఆళ్ల రామకృష్ణారెడ్డి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కాస్త మిన్నకుండిపోయారు. ఏడాదిగా ఆయన అలజడి పెద్దగా లేనప్పటికీ మంగళగిరి తెదేపా కార్యాలయం దాడి ఘటనలో ఆయన నిందితుడిగా చేర్చడం, ఆయన అరెస్టు తప్పదని సంకేతాలు బయటికి వెళ్ళాయి. దీంతో ఆయన ముందస్తు బెయిల్కు ప్రయత్నించే అవకాశాలు ఉన్నట్లు కూడా చెప్తున్నారు. బెయిల్ వస్తుందో రాదో వేచి చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.